వారి సందేహం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా హిరణ్మయి రాస్తున్నారు. సుమంగళీ స్త్రీలు మెట్టెలు ఎందుకు ధరిస్తారు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో సుమంగళి అనగానే కట్టు, బొట్టు, గుడ్డ, చక్కటి అలంకరణ ఇవన్నీ కూడాను మనకు శాస్త్రాల్లో చెప్పారు. పంచమాంగళ్యములలో విశిష్ట స్థానాన్ని పొందింది mettelu. mettelu ఎందుచేత ధరించాలి అన్నప్పుడు శాస్త్రీయత దృష్ట్యా ఆలోచన చేసినప్పుడు వంశము నిల్పటానికి ఈ mettelu సహకరిస్తాయి. అది సైంటిఫిక్ రీజన్. mettelu గనక ఉండి తాను మెచ్చిన స్వర్గంలో దంపతులు ఇరువురు కూడాను ఆనందతత్వాన్ని అనుభవించినప్పుడు ఆ దివ్యవంతమైన పరమేశ్వరానుగ్రహంలో సంతానేచ్ఛ సిద్ధింపచేసుకోవటానికి ఈ mettelu సైంటిఫిక్ రీజన్ ద్వారా, ఆప్టిక్ నర్వ్ సిస్టమ్ ద్వారా గర్భకుహరాన్ని చక్కగా అనుసంధానం చేసేటువంటి విశిష్ట తత్వం. అందుకే ఆడవాళ్ళు తప్పనిసరిగా mettelu పెట్టుకోవాలి. ముక్కు బుడక తప్పనిసరిగా వివాహం అయినటువంటి ప్రతి గృహిణి ధరించాలి అన్నారు. కారణం, రెండు ముక్కుల్లోని గాలి తన భర్త పైన పడకూడదు. ఒక ముక్కులోని గాలి పడినట్లయితేనే హాయిగా సంసార సౌఖ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది సుమా భర్తకు అని చెప్పేసి శాస్త్రాలు వక్కాణిస్తున్నాయి. ఈ సనాతన సంప్రదాయాన్ని మరిచిపోయి గాజులు వేసుకోకుండా, mettelu పెట్టుకోకుండా, బొట్టు లేకుండా, జుట్టు విరబోసుకొని ఇలాంటి అనాగరికపు లక్షణాలతో వ్యవహరిస్తూ ఉన్నటువంటి లక్షణం నిజంగా శోచనీయం. దీనివల్ల అనర్థాలు దపరిస్తున్నాయి. కాబట్టే ఈ అనర్థాలన్నింటినీ తొలగించుకోవటానికే మన భారతీయ సనాతన సంస్కృతి స్త్రీ మాతృమూర్తి ఈ విధంగా ఉండాలి సుమా అని చెప్పేసి ఆ స్త్రీమూర్తిని గౌరవించేటువంటి విధి విధానంలో ఇవన్నీ కూడాను ఆచార సంప్రదాయ రీత్యానే కాదు, ఆరోగ్యప్రదమైనటువంటి జీవితానికి, సత్సంతానం కలగడానికి కూడా ఇవి తార్కాణంగా ఉన్నాయి. గాజులు వేసుకోవటం మర్చిపోవటం ఎంత అనాగరికత. గాజులు గనక ధరిస్తే స్త్రీ ఆప్టిక్ నర్వ్ సిస్టమ్ చక్కగా పనిచేసి నడువు నొప్పి రాదండి. ఇప్పుడేం ఫ్యాషన్ అండి, గాజులు తీసి పారేస్తున్నారు. ఎంత ఘోరం చెప్పండి. గాజులు గలగలమంటుంటే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుంది తెలుసా? అంత అద్భుతవంతమైనటువంటి సంప్రదాయం మన భారతీయ సంస్కృతి. అందుకే మహిళలందరూ మన భారతీయ సంస్కృతి సంప్రదాయంలో దాగిన అద్భుతవంతమైనటువంటి తత్వాన్ని అవగాహన చేసుకొని మరలా మనం చక్కగా ఆచరించి ధన్యులమవుదామా మరి.
మరో ఉత్తరం చూద్దాం.